నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మరియు ఖమ్మం జిల్లా గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ నెల పదకొండవ తారీఖు ఆదివారం జరుగు ఇరవై ఒకటవ మహాసభను విజయవంతం చేయాలని ఎమ్మెల్యే కోరం కనకయ్య చేతుల మీదుగా గోడ పత్రికను ఆవిష్కరించారు. ఖమ్మం జిల్లా అధ్యక్షులు పిట్టల నాగేశ్వరరావు మాట్లాడుతూ ఉమ్మడి జిల్లాలోని గ్రామీణ వైద్యులందరూ పదకొండవ తారీఖున ఆదివారం ఖమ్మంలోని కృష్ణా ఫంక్షన్ హాల్ నందు ఉదయం పది గంటలకు హాజరు కావాలని కోరారు. ఈ సమావేశంలో గ్రామీణ వైద్యులకు ట్రైనింగ్ ఇచ్చి గుర్తింపు కార్డులు ఇచ్చి ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు కొన్ని సందేశాలను ఇస్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు నర్సయ్య, మండల అధ్యక్షులు ఎండి యాకూబ్, బి వెంకటేశ్వర్లు, జయమణి, కొండలరావు, సాలయ్య, సురేష్, చంద్రయ్య, రమేష్, గోపాల్, అనుష, వీరేందర్ పాల్గొన్నారు.
గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఖమ్మం భద్రాద్రి ఉమ్మడి జిల్లాల అధ్యక్షుడిని, రాష్ట్ర ఉపాధ్యక్షుడు. మేము ఉమ్మడి జిల్లాల జిల్లా మహాసభ పదకొండవ తారీఖు ఆదివారం ఈ నెల Khammam Krishna function hall bypass road నందు ఏర్పాటు చేశాం. అందరి మంత్రులను, ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్యేలందరినీ సభకు ఆహ్వానించడం జరిగింది. కాబట్టి గ్రామీణ వైద్యుల్ని కలవటానికి ప్రతి మండలం తిరుగుతూ వస్తున్నాం. ఆ కార్యక్రమంలోనే, ప్రచార కార్యక్రమంలోనే ఇల్లందు రావడం జరిగింది. ఈ ఇల్లెందులో ఇవాళ కోరం కనకయ్య గారు అయినటువంటి ఇల్లందు ఎమ్మెల్యే గారితో గోడపత్రిక ఆవిష్కరణ చేయించి వారిని మీటింగ్కి ఆహ్వానించడం జరిగింది. కాబట్టి వైద్య మిత్రులారా, అందరూ సకాలంలో ఉదయం పది గంటలకే ఖమ్మం బైపాస్ రోడ్లో గల కృష్ణా ఫంక్షన్కి వచ్చి ఈ మహాసభను విజయవంతం చేయాలని కోరుతున్నాం. ఈ మహాసభకు ఈ జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు, ఎమ్మెల్యేలు, అలాగే మన రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర కమిటీ అందరూ వస్తున్నారు. కాబట్టి మీరు అందరూ సకాలంలో వచ్చి వారి యొక్క సందేశాన్ని వినాల్సిందిగా కోరుతున్నాను. ఈ సమావేశంలో తీర్మానాలు ప్రవేశపెడతాయి. ముఖ్యంగా గ్రామీణ వైద్యులకు ట్రైనింగ్ ఇచ్చి, గుర్తింపు కార్డులు ఇచ్చి ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ సందేశాలన్నీ మీకు జిల్లా మీటింగ్లో రాష్ట్ర అధ్యక్షులు తెలియజేస్తారు. కాబట్టి సకాలంలో వచ్చి ఈ మహాసభను విజయవంతం చేయాలని కోరుతున్నాం.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.